హలో అండి, మనం ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న ఓపెన్గా బర్రెలను బయట తిప్పుతూ వాటిని ప్రొద్దున్న నుండి సాయంత్రం దాకా బయట తిప్పుతూ సాయంత్రం డైరీ ఫామ్ తన ఇంటి దగ్గర ఒక చిన్న డైరీ ఫామ్లో ఉంచి మళ్ళీ మార్నింగ్ తీసుకువచ్చి డే అంతా వాటిని బయట తిప్పుతూ ఈ రకంగా తను డైరీ ఫామ్ను నిర్వహించడం జరుగుతుంది. అక్షరాల ఇది నిర్వహిస్తుంది అరవై ఐదు సంవత్సరాల ఒక పెద్ద ఆయన.
ఇవి నీయేనా పెద్ద మనిషి?
ఈ వయసులో కూడా తను ఈ రకంగా డైరీ ఫామ్ నిర్వహిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తూ ఒక తన అరవై సంవత్సరాల వయసులో కూడా తన కాలు మీద తాను నిలబడుతూ ఇన్స్పైరింగ్ పర్సన్గా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఈ వీడియో ఎంతమంది ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తుందని నేను ఆశిస్తున్నాను. Thank you.
తాత ఏం పేరు?
సోములు.
గట్టిగా మాట్లాడు.
సోములండి.
సోములా? ఎక్కడ ఇది ఈ ప్రాంతం ఎక్కడ?
ఇది చర్చి బజార్ది, మిర్యాలగూడెం, నల్గొండ జిల్లా మిర్యాలగూడెం.
చర్చ్ బజార్, మిర్యాలగూడనా? నల్గొండ జిల్లానా? ఉమ్. ఏం పేరు నీ పేరు?
సోములు.
సోములు. ఎంతమంది కొడుకు బిడ్డలు?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. ఈ బర్రెలు నీయేనా ఎన్నుకున్నాయి?
సొంత నాయే సార్.
సొంతం. ఎన్ని ఉన్నాయి అవి?
ఏడు శాలతీలు ఉన్నాయి సార్.
ఏడు. పాలిస్తున్నాయా?
రెండు ఇస్తాయి, మూడు సూడి.
ఉమ్.
అది
రెండు ఎంత ఇస్తాయి?
ఒక నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు ఇస్తాయి సార్.
నాలుగు నాలుగు ఇస్తాయా? ఉమ్.
అది
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది చేయబట్టి?
పోయి నేను ఏడు పదేళ్ళు అవుతుందండి.
పదేళ్ళు అవుతుంది. పదేళ్ళ నుంచి బర్రెలేనా?
ఇక బర్రెలు పదేళ్ళ కింద అటు వరకు అమ్మాలి పని చేసేది.
ఉమ్. ఉమ్.
మా ఇంటి వరకు ఒక బర్రె ఉంచుకున్నా.
ఉమ్.
ఇక అది బంద్ చేసినాక ఇక ఇక అట్టే సాస్తున్నా.
ఉమ్.
ఇక గీడ ఈ ఎంచర్ అవతలంగా ఎకరం పొలం ఉంది, ఇక దాన్ని చేసుకోవటం ఉండటం అది.
ఉమ్. ఉమ్. మరి కొడుకులు బిడ్డలు సాత్తలేరా మరి ఇప్పుడు ఈ వయసు?
ఇక వాళ్ళ పని వాళ్ళ సంసారం వాళ్ళకేది.
ఉమ్.
ఇక చిన్న కొడుకు మా కానే ఉంటాడు.
ఉమ్.
ఇక అందరం వండుకొని తింటున్నాం అంటాడు. అది అది కాదు,
ఉహుం. కొడుకులకు ఇప్పుడే భారం కావద్దు అనుకుంటున్నావా? ఉమ్.
వాళ్ళు బాగా అమ్ముకో అంటూనే ఎవరు అమ్ముకోరు.
ఉమ్.
ఇంట్లో కూర్చోక ఎందుకంటే ఊకుండి ఇంట్లో కూర్చున్నా చా ఇది అయింది కదా సార్.
ఉమ్.
ఏ సాధన నాళ్ళు తిరుగుదామని అది ఆలోచన అట్లా
ఉమ్. కష్టం చేసిన పైకి ఇంకా కష్టం చేయాలనిపిస్తుంది. కా ఖాళీగా కూర్చోబుద్ధి కాదు కదా.
అనిపిస్తూనే ఉంటుంది సార్.
ఇప్పుడు ఈ బర్రెలను నువ్వు పెంచబట్టి పదేళ్ళు అవుతుంది అంటు నువ్వు. పదేళ్ళ నుంచి నీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే లాభం నష్టం?
ఇప్పుడు అయ్యా ఇప్పుడు మా ఇంట్లో ఖర్చుకు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు రూపాయలు ఈ పొద్దు పని అయ్యని ఇవని కడతా.
ఉమ్.
కాకపోతే మరి మూడు నాలుగు వేలు మా ఖర్చు దవాఖానలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఏటన్నా ఊర్లో ప్రయాణం పోయినా మాకు వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కాలువ రెండేళ్ల సంది కాలువ లేదు, బియ్యం కొనుక్కోవటం అది ఇది తిండి జీవనం వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
ఒకళ్ళ కాడికి పోయి అప్పి అయ్యి అనుకుంటా, అది కథ.
ఓ పది పదిహేను వేలు అయితే సంపాదించుకుంటున్నావు.
పదిహేను వేలు వస్తాయి అన్ని లెక్కేసుకుంటే, అది కథ.
ఉమ్. అంటే వీటికి అక్కడే మరి ఇంటి దగ్గర ఏమైనా షెడ్ ఉందా?
ఆ షెడ్ ఉంది సార్, షెడ్ ఉంది.
షెడ్ ఉందా?
వాన రానాడు బయట కట్టేస్తాం, వర్షం వస్తే అటు షెడ్ షెడ్లో కట్టేస్తాం.
ఉమ్. ఉహుం.
అది
ఇక పొద్దుగా లేచి ఇప్పుడు ఇట్లా బయట దింపుతావా?
ఇక పదింటి కాంచి ఇక పొలం కాడికి వస్తాయి. ఇప్పుడు మూడున్నర నాలుగు అవుతుందిగా, ఇప్పుడు ఇల్లు చేరుతా.
ఉమ్. ఇల్లు చేరుతావు. ఇల్లు చేరినాక ఏం చేస్తావు?
ఇక పాలు పిండుకుంటాం, ఇంటికి పోయి దొడ్డి ఒక్కాడ ఇల్లు ఒక్కాడ చాయ్ చేసుకొని తాగుతాం, కూర్చుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ తొమ్మిదింటికి వచ్చి బర్రెలకు గడ్డి చేసుకుంటాం, పోతాం.
ఉమ్. పొద్దుగల ఎన్ని గంటలకు లేస్తావు?
నాలుగింటికి లేస్తాం సార్.
నాలుగింటికి లేచి ఫస్ట్ ఏం?
పేడకాలు తీసుకొని నా చిన్న కొడుకు పాలు పిండి చేసి పోసే వరకు ఆరైద్ది.
ఉమ్.
ఇక ఆ ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళకి పాలు అప్పు చెప్పి ఇంట్లో పడతా. అది అట్లా
ఉమ్. పాలు ఎక్కడ పోస్తావు?
ఊళ్ళోనే.
ఊళ్ళోనే. నువ్వే పోస్తావా?
మా కొడుకు ఒక బజారుకు, నేను ఒక బజారుకు పోసి వస్తాం.
ఉమ్. ఉహుం.
అది లీటర్ డెబ్బై రూపాయలు సార్.
ఎంత పోతాయి లీటరు? లీటర్ డెబ్బై. ఉమ్.
అది కథ.
డెబ్బై లీటర్ కంటే నీకు మంచి లాభమే ఉంటుంది అన్నట్టు.
ఈ లాభం అంటే పత్తి చెక్కకు రెండు వేల రెండు వందలు, మినప్పట్టుకు వెయ్యి యాభై, తవుడు బస్తాకు రెండు వేలు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ పోను మనకి ఏమైనా మిగులుతాయి.
ఉమ్.
అది కథ.
ఉమ్.
ఇవన్నీ పెట్టండి పాలు ఇవ్వ సార్.
ఉమ్.
అది
ఇప్పుడు నువ్వు బయట దింపుతున్నావు కాబట్టి నీకు కొంచెం ఖర్చు అనేది తగ్గుతుంది.
తగ్గుద్దా, గడ్డి ఖర్చు తగ్గుద్ది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నైట్ ఇంత వేస్తే తింటాయి పంతాయి.
ఉమ్.
అదే పొద్దున్న దాకుంటే ఐదు ఆరు కట్టలు తింటాయి, ఐదు ఆరు వందలు నాసే కదా సార్.
ఉమ్. ఉమ్.
అది కథ.
మళ్ళీ ఇంత బలంగా ఉండయి బయట లోపల కట్టేస్తే.
లోపల కట్టేసి ఇంత బలం ఏడుంటాయి, ఇది మంచిగా నున్నగా పోయి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అది
బర్రెలకు ఎప్పుడన్నా రోగాలు వచ్చినాయా నువ్వు ఈ పదేళ్ళల్లో?
ఏం రాలేదు సార్. అప్పుడప్పుడు వాళ్ళు టీకాలు అనేసి పోతారు గవర్నమెంట్ డాక్టర్.
ఉమ్.
మొన్న వచ్చిండు, గురక రాగాలు వస్తున్నాయి సోములు, సూదులు వేస్తా అన్నాడు, వచ్చిండు సూదులు వేసిపోయారు.
ఉమ్.
ఇక ఏదన్నా ఒంట్లో బాగలేకపోతే అది హాస్పిటల్కి పట్టకపోతాం, చూస్తారు.
ఉమ్.
అది
ఉమ్. మంచిగా చూస్తాడా?
డాక్టర్లు మంచిగా చూస్తారు.
ఉమ్.
మొన్న ఏదైంది ఒక భార్య, ఏం సార్ అంటే వచ్చిండు సూదులు వేసిండు పోయిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా
ఉమ్. అంటే ఇప్పుడు నీకు ఈ పదేళ్ళ నుంచి ఎప్పుడన్నా రోగాలు వచ్చి చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయా బర్రెలు?
ఒక్క బర్రె చచ్చిపోయింది సార్.
ఉమ్.
ఇటనే మేపుకొని పోయినా మరి మేత మీదే డాక్టర్ ఫోన్ చేస్తే ఆయన ఊరికి పోయినాడు.
ఉమ్.
ఎవరైనా ఫోన్ చేసినా ఎవరు రాకపోతే మూడు రోజులు మేత నీళ్ళు లేకుండా చచ్చిపోయింది.
ఉమ్.
అది ఎనభై ఏళ్ళు ఇచ్చినా రాదు ఆ బర్రె.
ఉమ్.
అట్లా
ఇప్పుడు ఒక్క మనిషి, ఒక రెండు నిమిషాలు, ఒక్క మనిషి ఇప్పుడు ఎన్ని బర్రెల వరకు సాదచ్చు?
ఒక మనిషి మనకు శాతం అయితే జీతగాల పెట్టుకుంటే ఇరవై బర్రె సాధవచ్చు సార్.
ఇరవై బర్రెలు ఒక్కటే మనిషి.
ఒక మనిషి, ఎందుకంటే ఫారం ఉంటుంది, కట్టేసుకొని మేపుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇక బయటికి వెళ్ళవు అవి, ఇంట్లో కట్టేసి ఇట్లా సొప్పు పెట్టుకొని మేపుకుంటే మంచిగానే ఫలితం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇక మనకు ఒక రెండు ఎందుకు రేపు ఫారం అని ఇక అది ఉపాయం.
ఉమ్.
ఉమ్.
గట్ల
ఇప్పుడు ఎవడైనా కొత్త పిల్లగాళ్ళు ఇది ఇళ్ళకి రావచ్చా? ఇప్పుడు బయట ఎక్కడన్నా ఉద్యోగం చేయ ఒకని కింద పని చేసే కంటే ఈ బర్రెలను కొనుక్కొని సాధొచ్చు అంటారా?
సాదుకోవచ్చు, మనకు ఓపిక ఉండాలి.
ఉమ్,
అది ఒకవేళ జీతగాళ్ళు లేకున్నా మనం చేసుకునేంత శక్తి ఉండాలి.
ఉమ్, ఉమ్.
అట్లా.
ఇప్పుడు బయట పది పదిహేను వేలకు జీతాలు చేస్తారు చాలామంది.
అవును, ఆ పదిహేను వేలు నాకెందుకు అనుకుంటే నాలుగు బర్రెలు లోన్ పెట్టి తీసుకొని సాదుకుంటే అయ్యే పెద్ద అవుతాయి.
వాటికంటే ఉమ్, దాన్ని డెవలప్ చేసుకుంటూ పోవచ్చు, పెద్ద పెద్ద చేసుకుంటూ పోవచ్చు.
అట్లా. దూడల పటదు ఆవు పటదూలు పుట్టి అనుకో, వాటి మంచిగా సాదుకుంటే పెద్ద అవుతాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇలా నేను కొన్నది ఒక బర్రె, అన్నీ ఇంట్లో పుట్టాయి.
ఉమ్, ఉమ్,
అట్లా. దాని తల్లిని ఒక్కదాన్ని కొన్నా, అదే ఏడు దూడలు పెట్టింది, మంచిగా పెద్ద అయింది.
ఉమ్.
అట్లా.
అంటే నువ్వు అట్లా కూడా ఖర్చు తప్పించినావు అన్నట్టు.
కొనేది ఏముండదు.
ఉమ్,
ఒక బర్రెనే కొన్నా, అప్పుడు పాలు లేకపోతే రెండేళ్ల కింద యాభై వేలు పెట్టి తెచ్చిన, అది పాపం మంచిగానే పాలు ఇస్తుంది, పూటకు నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
అట్లా.
ఇప్పుడు బర్రెలల్లో రోగాలు అనేటివి నీకు అంతగానం ఒక బర్రె వచ్చి చచ్చిపోయిందని చెప్పి నువ్వు రోగం వచ్చి.
గంతే. ఇట్లనే చెట్లలో మేస్తుంటే మరి పురుగు ముట్టిందో ఏమైందో డాక్టర్ ఫోన్ చేసి ఆయన రాలేదు అందుపట్ల మూడు రోజులకు చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఇప్పుడు ఏడు బర్రెలా ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి?
ఏడు ఏడు ఇంటికాడ మూడు దూడలు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి. ఇంటికాడ మూడు. మొత్తం ఈ పదిట్లను నువ్వే చూసుకుంటున్నావా?
ఆ పదిటి నేనే ఒక్కరికి.
ఒక్కనివే?
ఇప్పుడు పోగానే మా వాళ్ళు వస్తుంది, ఒక బర్రె పాలు పిండుకుంటాం పోతాం.
ఉమ్, ఉమ్,
పొద్దున్న మా వాడు వస్తాడు, పేడ తీసి ఆడు రెండు బర్రెల పాలు పిండుతాడు, ఏ పోతాం.
ఉమ్.
అది
ఇప్పుడు ఇలా ఓపిక బాగా ఉండాలని అంటారు, నిజమేనా?
ఓపిక. ఇగో మనం తొందరపడవద్దు.
ఉమ్,
ఇప్పుడు నీకు బర్రెలు రెండు మూడు బర్రెలు ఉన్నాయనుకో, సాస్తున్నాం అనుకో, ఇట్లే ఎవరైనా వచ్చి మేపుతున్నాం అనుకో, ఎవడన్నా తిట్టినా కానీ కోప్పడవద్దు, అయ్యో పోతున్నాను ఎందుకంటే మనది కాదుగా భూమి.
ఉమ్, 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 ఉమ్,
గట్ల ఆ ఓపిక ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇక ఇంట్లో కట్టేసుకుంటే ఒకరితోటి నాకేం సంబంధం అని పాలు బర్రెను మూడు మాటలు కడుక్కోవచ్చు, కుర్తి నీళ్ళు దాపుకొని పాలు పిండుకోవచ్చు.
ఉమ్.
అది
ఇప్పుడు షెడ్డులో కట్టేస్తే మంచిగా ఉంటుంది అంటారా, బయట మేపితే మంచిగా ఉంటుంది అంటారా?
బయట మేపితేనేమో మంచిగా ఉంటుంది బర్రె, షెడ్లో కట్టేస్తేనేమో ఇక ఎడుబడి పానం ఉండదు.
ఉమ్,
అది కాళ్ళు రీళ్ళలు బట్టి అట్లా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అట్లా
ఇప్పుడు ఏం బర్రెలు ఇవన్నీ మొత్తం నీ దగ్గర ఉన్నాయి?
ఇవన్నీ కొన్ని నాటువి ఉన్నాయి, కొన్ని గౌడు బర్రెలు ఉన్నాయి, సూదికి పుట్టాయి అనమాట.
ఉమ్, ఆహా.
అట్లా సూదులు వేపిస్తా కదా, ఒక్కొక్కటేమో గౌడు గౌడు పుడుద్ది, ఒక్కొక్కటేమో నాటు పుడుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఆ సూదుల్లో దేవుని దయ అది.
ఉమ్.
అట్లా వెళ్తా సార్.
ఓకే, మంచిది బా.